Audio Jungle. Audio Jungle.
Hi friends, good morning. ఈరోజైతే మీకు రమణేశ్వరం స్వర్ణలింగం చూపించుదాం అనుకుంటున్నా. ఇది భువనగిరి దగ్గర నుంచి మనకు 12 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది స్వర్ణ శివలింగం. ఇక్కడ ప్రత్యేకమైన శివలింగాలు ఎన్నో ఉన్నాయి. ఇక్కడ 1000 శివలింగాలు దాకా ఉంటాయి. ఇక్కడ మీరు ఎన్ని చూసినా మీకు తనివి తీరదు. ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే బంగారు 3 అడుగుల బంగారు శివలింగం ఇక్కడ అందుబాటులో ఉంటుంది. మీరు ఎప్పుడు చూసుండరు ఇక్కడ. ఇక్కడ సాయిబాబా, విష్ణు, హనుమంతుడు, శివుడు, లక్ష్మీదేవి, రాముడు, బ్రహ్మ లాంటి దేవుళ్ళు ఎంతో మంది కనిపిస్తారు ఇక్కడ. మీరు ఎక్కడ చూడలేని శివలింగాలు అన్నీ ఒకే దగ్గర ఒకే చోట కనిపిస్తాయి. మీరు ఎప్పుడు ఎక్కడికి వెళ్ళాలనుకున్న ప్రతి చోట మీరు ప్రపంచంలో చూసే శివలింగాలు అన్నీ మీకు ఒకే దగ్గర ఇక్కడ ఆశ్రమం దగ్గర కనిపిస్తాయి మీకు. ఇక్కడ స్పెషల్ అట్రాక్షన్ ఏంటంటే ఇక్కడ బంగారు శివలింగం స్పెషల్. ఇది ప్రతిరోజు 7 గంటలకు ఓపెన్ అయ్యి ప్రతిరోజు 7 గంటలకు ఓపెన్ చేసి సాయంత్రం 7 గంటలకు క్లోజ్ చేస్తారు. మనం అక్కడికి వెళ్ళాలంటే భువనగిరికి ట్రైన్ మార్గానైనా వెళ్ళవచ్చు, లేకపోతే అక్కడ నుంచి బస్కైనా వెళ్ళవచ్చు. అక్కడ నుంచి ఆటోకి వెళ్ళేసి అక్కడికి మనం ఆశ్రమంలోకి వెళ్ళడానికి అక్కడికి ప్రతి ఒక్కరికి ఒక్కొక్కరికి 100 రూపీస్ వసూలు చేస్తారు. ఇక అంతే తప్ప ఎలాంటి ఛార్జెస్ ఏమి ఉండవు. అదే బంగారు శివలింగం, స్ఫటికలింగం. బంగారు శివలింగం దర్శనం చేసుకోవడానికి వెళ్తూ చూడండి, మీరు ఎన్ని చూడలేని విగ్రహాలు అన్ని ఇక్కడ కనిపిస్తాయి చూడండి. మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి, మీ జన్మ ధన్యమైపోతుంది. ప్రపంచంలో మీరు ఎక్కడ లేని శివలింగాలు, స్ఫటికలింగం చూడండి ఎంత బాగుందో, ఎంత బాగున్నాయో చూడండి. మీరు ఒక్కసారి అయితే వెళ్ళి చూడండి, ఎక్కడ లేని విగ్రహాలు అన్నీ ఒకే దగ్గర కనిపిస్తాయి మనకు.
చూడండి, సువర్ణ శివలింగేశ్వర దర్బార్. మన ప్రపంచంలో ఎక్కడ చూడలేని 3 అడుగుల శివలింగం చూడండి. మొత్తం బంగారంతో చేసిన విగ్రహం అంట. నేను ఇప్పటికి 3 సార్లు వెళ్ళాను. మీరు కూడా చూసి తరించండి. ఓం నమ శివాయ. నాకైతే 2 కళ్ళు జారలేదండి చూడడానికి. చాలా చాలా బాగున్నాయి. చూసారు కదా, మీరు అక్కడి నుంచి కొంచెం ముందుకు రాగానే ఎక్కడ చూసినా శివలింగాలు చూడండి. ఎక్కడ చూడు శివలింగాలే, శివస్మరణతోనే మొత్తం చూడండి. మీరు ఎప్పుడు చూసుండరు ఇన్ని శివలింగాలను చూడండి. ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా అనేక రాళ్లతో చేసిన శివలింగం చూడాలి. ప్రపంచంలో ఉన్న శివలింగాలన్నీ 1000 శివలింగాలకు ఎక్కువనే ఉంటాయండి. చూడండి ఎంత బాగున్నాయో.
మీరు చూసారు కదా, ఈ కోనేరుని చూసి ఉంటారు. మీకు ఇన్స్టాగ్రామ్లలో, ఫేస్బుక్లలో, యూట్యూబ్లలో చాలా ఫేమస్ అయింది. ఇది ఇక్కడే ఉంటది చూడండి. మీరు ఊరికే ప్రతి దానిలో చూస్తూ ఉంటారు కదా. శివలింగం చూడండి, ఎంత స్పెషల్ అట్రాక్టివ్గా ఉన్నాయో చూడండి. చూడండి, చూడు, పాలరాయితో చేసింది చూడండి. ఒక్కొక్క శివలింగం ఒక్కొక్క విధంగా ఉంది చూడండి. మనం దీన్ని చూడండి, చుట్టూరు ఉన్న శివలింగాలు, మధ్యలో వాటర్లో ఉన్న పెద్ద శివలింగం చూడండి ఎంత బాగున్నాయో. Please thank you for watching.